వ్యక్తిగతంగా మా ఇమేజ్ పాడు చేసే విధంగా ఎన్నో కథనాలు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతి పేర్ల ప్రింట్ వచ్చినట్టు ఆంధ్రజ్యోతి మీద ఆంధ్రజ్యోతి న్యూస్ వచ్చినట్టు కాళేశ్వరంలో అవినీతి జరగలేదు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫేక్ న్యూస్ ఒక ప్రింట్ చేసి టైప్ చేసి ఆంధ్రజ్యోతిని పెట్టి అది సోషల్ మీడియాలో వైరల్ చేస్తుంది అసలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలంగాణ రాష్ట్రంలో గత అసెంబ్లీలో టీఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకంగా ఈ ఒక పెద్ద కుంభకోణం లక్ష కోట్లు అప్పు తీసుకొచ్చి కడితే ఈ ప్రాజెక్ట్ కరెక్ట్ ప్రాజెక్ట్ కాదు గ్రావిటీ ద్వారా తుమ్మిడి హట్టు నుంచే నీళ్ళు తీసుకురావాలి గతంలో ఏదైతే పెట్టినామో ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ళ అదే కరెక్ట్ కాంట్రాక్టర్లు దోసుకుంటందుకు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పడం జరిగింది ఉమ్మాటికి అవినీతి జరిగిందనేది అందరికంటే ముందు రాష్ట్రంలో నేను ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా చెప్పినా అదే విషయాన్ని వక్రీకరించి మళ్ళీ ఈరోజు నేను ప్రభుత్వానికి కల్పించినందుకు నేను ఏదో ప్రభుత్వం మీద వ్యతిరేకత రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఉన్నా అని భావించి నా మీద ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా నా నేను మాట్లాడినట్టు మాట్లాడని విషయాలు కూడా సృష్టించి అబద్ధాలని సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తారు వాటి తీవ్రంగా ఖండిస్తున్నా అందుకని ఈ మీడియాలో మీడియా ద్వారా తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్తున్నా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పార్లమెంట్ సభ్యునిగా ఎమ్మెల్సీగా రెండు రెండు సార్లు ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచిన నాకు కాంగ్రెస్ పార్టీ అన్న సోనియా గాంధీ గారన్నా రాహుల్ గాంధీ గారు గారా అన్న చాలా అభిమానం ఆ కుటుంబమే కాంగ్రెస్ పార్టీ నే నేపథ్యం అటువంటి వ్యక్తి మీద లేనిపోనిగా నేను పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఎమ్మెల్యే పదవికి పార్టీ మారుతున్నట్టు ఇంకో దగ్గరనైతే చూసిన కథనము కొత్త పార్టీ పెడుతున్నట్టు ఇవన్నీ దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కొందరు గిట్టని వ్యక్తులు మా ప్రతిష్ట దెబ్బతీస్తేందుకు సోషల్ మీడియాలో కానీ బయట కానీ నా గురించి అవాస్తవాలు ట్రోల్ చేస్తారు కాబట్టి దయచేసి నమ్మొద్దు నేను ఒక శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు దుశ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ నిర్ణయాలని ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని పలు వేదికల్లో చెప్పడం జరిగింది తప్పితే అంతరంగిక సమావేశాల్లో కూడా చెప్తున్నాను బయట కూడా కొన్ని సందర్భాల్లో భూ నిర్వాసితుల విషయంలో అన్యాయం చేయొద్దు మన ప్రభుత్వం భూ నిర్వాసితుల గురించి వాళ్ళకిచ్చే పరిహారం గురించి ఒకసారి ఆలోచన చేసి మానవతా దృక్పథంతో ఆర్ మనం కంపల్సరీ చెయ్యాలి కానీ అలైన్మెంట్ విషయంలో అనుమానాలు ఉన్నాయి కొందరు అనుకూలంగా మార్చుకున్నట్టు రెండోది భూ నిర్వాసితులకు పరిహారం విషయంలో కూడా వాళ్ళు ఆందోళన చెందుతున్నారు కాబట్టి ఆ పేద భూ రైతుల్ని భూమి ఉన్న పేద రైతుల్ని కంపెన్సేట్ కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కంపెన్సేషన్ చేయాలని చెప్పి నా అభిప్రాయం సో ఈ విధంగా చాలా రకాల దుష్ప్రచారాలు వస్తున్నాయి నమ్మొద్దు ఈరోజు కూడా మేము మా నియోజకవర్గ నాయకులందరూ కూడా నేను ఒక ప్రైవేట్ ప్రోగ్రాంలో గుంటూరుకు పోతున్నా నా స్నేహితుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పిలిచిన చీఫ్ గెస్ట్కి పిలిస్తే పోతుంటే నాతో పాటు మా నాయకులు కార్య మా మునుగోడు నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు కొందరు కూడా వస్తామని చెప్తే నాతో పాటు వస్తుండ్రు అదేవిధంగా విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్లో చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకుందాం రెప్పుడు జగన్మోహన్ మోహన్ రెడ్డి మాకు రాజశేఖరెడ్డి గారు అభిమాన నాయకంగా కొడుకు వైఎస్ఆర్సిపి ప్రెసిడెంట్ మాజీ ముఖ్యమంత్రి మేము పోయేది ఒక ప్రోగ్రాం మీద మేము గుంటూరు అనగానే దానికి దీనికి లింక్ పెట్టిండ్రు అందుకనే దయచేసి ఈ దుష్ప్రచారాన్ని దీన్ని ఏమంట దాన్ని రూమర్స్ని నమ్మొద్దు అని చెప్పేసి అన్లెస్ అంటిల్ నా నోటి నుంచి ఏదన్నా వస్తే తప్పితే నా రాజకీయ నిర్ణయం కానీ నా భవిష్యత్తు కానీ మీను ఏదన్నా చెప్పదలుచుకున్నప్పుడు మీడియా సమావేశం బట్టి చెప్తా తప్పితే అప్పటి వరకు ఎవ్వరు కూడా నమ్మొద్దని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ